ఒక్క నిమిషం సార్, నేను బై ఆ, సరే ఇజ్రాయెల్ గారు.
చెప్పండి.
ఆ, ఏం సార్ మీ తండ్రి ఎవరు సార్?
మాకు తండ్రి అబ్రాహం అండి. మీకెవరు?
మా నాన్నగారి పేరు సత్యనారాయణ సార్. మీ నాన్నగారి పేరు?
అబ్రాహం అని చెప్తున్నాగా.
మీ నాన్నగారి పేరు అబ్రహం.
మా మొత్తానికి తండ్రి మా నాన్న మీ నాన్న ఉండదు.
ఆ, అలా కాదు సార్, ఇప్పుడు మా నాన్నగారు నాకు జన్మనిచ్చానని పేరు సత్యనారాయణ గారు. మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్న పేరు ఇక్కడ ప్రజెంట్ అయితే నాసరయ్య.
నాసరయ్య గారు అబ్బాయి ఇజ్రాయెల్ గారు.
అవును.
మీ అమ్మగారి పేరు సార్?
మరి అమ్మ
ఆ, ఓకే. ఇజ్రాయెల్ ఎవరు సార్?
ఇజ్రాయెల్ యాకోబుని ఇజ్రాయెల్గా అంటారు.
ఆ, అయినా ఆయన పేరే చెప్పారు. అబ్రహాం ఎవరు సార్?
అబ్రాహం మన పిత పినతండ్రి ఆయన.
అంటే మీ నాన్నగారికి ఆ,
పినతండ్రి కాదు,
సార్ మీ నాన్నగారికి తాతగారా?
అందరికీ తాతగారు ఆయన.
ఆ, సార్, అలా మనకి ఎలా అవుతారు సార్? ఇప్పుడు అతను ఎవరో మనకు సంబంధం లేనోడు.
మీకు సంబంధం లేదు, మీకు సంబంధం లేకపోతే పోయింది, మాకు సంబంధం ఉంది.
ఆ, ఎలా సార్ అని మీరు ఇక్కడ వాళ్ళకే పుట్టారుగా,
ఎక్కడ వాళ్ళకి?
ఇక్కడ భారతదేశంలోనే కదా సార్.
అందరికీ భారతదేశమే, నీది కూడా భారతదేశమేగా.
ఆ, అదే అంటున్నాను మరి, మనకేనో ఆ ఎడారి దరిద్రానికి సంబంధం ఏముంది అంటున్నా.
ఎడారి దరిద్రం నాది.
ఎడారి ఇప్పుడు అబ్రహాం అంటే ఎవరు సార్? ఇప్పుడు అతనే కదా సార్. అబ్రహాం అంటే వాళ్ళ భార్యని చెల్లిని పెళ్లి చేసుకుంటాడు శారా అని అతనే కదా.
వాళ్ళ భార్య చెల్లిన మీరు చెప్పి మీరు చూసారా?
సా సారా సారా అని ఒక ఆవిడ ఉంది కదా సార్.
మీరు చూసారా?
ఆ, అందులో ఉంది సార్ బైబిల్లో.
మీరు చూసారా? చూస్తే మాట్లాడు, బైబిల్ ఉంటాం కాదు.
బ- బైబిల్ నమ్మాలా వద్దా సార్?
మరి బైబిల్ నమ్మట్లేదు నువ్వు.
కాదు, బై బైబిల్లో ఉన్న విషయం
బైబుల్ని మీరు నమ్మట్లేదు. బైబిల్ ఏమన్నా డిస్ పేపర్ అన్నారు మీరు, గుర్తుందా?
సార్. బైబిల్ పనికి మాలి నేను ఒప్పుకుంటే అది కాదు. ఇప్పుడు సారా అనే ఆవిడ, సారా అనే
పనికి మాలింది అనొద్దు మీరు. బైబుల్ పనికి మాలింది అనొద్దు మీరు.
సార్ నేను అంటలేదు సార్, అది నిరూపించబడిన సత్యం. ఇప్పుడు సారా అనే సార్ ఇజ్రాయెల్ గారు
ఎవరు నిరూపించారు? ఎవరు ఎవరు నిరూపించారు బైబుల్ అసత్యమని?
వెరీ సింపుల్ సార్.
ఎవ ఎవరు నిరూపించారు?
ఉదాహరణకి సార్ ఇప్పుడు సారా అనే ఆవిడ ఎవరు సార్?
అబ్రహాం భార్య.
మరి ఆయన చెల్లెలని పరిచయం చేశారు కదా సార్ రాజుగారికి.
ఎవరికి ఎవరు పరిచయం చేశారు? ఎవరు పరిచయం చేశారు? నువ్వు చూసావా?
ఆ, బైబిల్లో రాశారు కదా సార్.
చూస్తే చెప్పు. ఎవరు చూశారు?
ఆ, బైబిల్లో రాసింది మీరు ఒప్పుకుంటారా?
రాసింది మీరు నమ్మరు కదండి.
ఆ, మీరు మీరు నమ్ముతారుగా?
బైబిల్లో రాసింది మీరు నమ్మరుగా.
కా మీరు నమ్ముతారుగా?
మీరు మీరు ఒక భగవద్గీతలే నమ్ముతారుగా.
కా- అది కాదు ఇజ్రాయెల్ గారు, ఇప్పుడు స- బైబిల్లో రాసి మీరు నమ్ముతారా నమ్మరా?
మేము నమ్మబట్టే మేము అబ్రహాం మా తాతగారు అంటుంది.
ఆ, ఇప్పుడు మీ తా మీ సరే మీ మీ తాతగారు అన్నారు.
మీరు నమ్మరుగా.
ఇప్పుడు సారా అనే ఆవిడ మీ తాతగారికి ఏమవుతుంది
తాతగారి భార్య ఏమవుతుంది మీకు తెలియదా?
అంటే, ఆయన మరి వేరే వాళ్ళకి పరిచయం చేసినప్పుడు ఈవిడ మా తండ్రి కుమార్తె కానీ మా తల్లి కుమార్తె కాదు, ఈవిడ నా చెల్లెలు అని చెప్పాడు.
చెల్లెలు చెప్పాలి అక్కడ అక్కడ రీజన్ ప్రకారం.
ఏ అదేంటి సార్, పెళ్ళాన్ని చెల్లి కింద చెప్తారా?
చెప్పకపోతే చంపుతారు అక్కడ.
ఈ అబ్రహ అంటే ఆ రా ఆ రాజుకి భయపడి అలా చెప్పాడా సార్?
అర్థమైందా? అవును,
మరి ఆ రాజు ఆవిడ్ని ఉంచేసుకున్నాడు కదా సార్?
ఉంచుకోవాలా. సరే చదివా బైబుల్ బైబుల్ నువ్వు?
బైబిల్లో ఉంది సార్.
బైబుల్ సరే చదివా? ఉంచు ఉంచుకుంటా నువ్వు చూసావా ఉంచుకోవటం?
అయ్యో భలేవాడు సార్ మీరు. మీ మీరు చదివారా పోనీ?
నేను చదివా బైబుల్.
పోనీ మిమ్మల్ని ఒక్క చిన్న ప్రశ్న, మీరు ఆయన పేరు తెలుసు కదా సార్, దాని దాని దా దావీదు ఉన్నాడా సార్?
నేను చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పండి సార్ మీరు.
దావీదు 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 బెతెప్షా భార్య యూరియాని మీకు తెలుసు కదా, ఏం చేస్తాడో?
దావీదు ఉన్నాడు.
బెతెప్షాని అదే సైనికుడి భార్య ఉంటుంది కదా సార్, ఆవిడ్ని సాయంకాలం పూట చూసి ఆవిడ్ని పాడు చేస్తాడు కదా దావీదు.
పావుడు చేసేది మీరు చూసారా?
అదే అందులో రాశారు సార్, ఒక సాయంకాలం పూట దావీదు.
అది రాసినవన్నీ ఏమంటే రాధా మనోహర్ గారు రాసినవన్నీ నువ్వు కరెక్ట్ ఒక్కటే పట్టుకోకూడదు, మొత్తం చదవాలి, మొత్తం వచ్చిన మొత్తం చదవాలా. ఒక్క ఒక్క వాక్యం పట్టుకొని నువ్వు అదట్టా ఇదట్టా అని అంటే కరెక్ట్ కాదు.
మొత్తం చదివాను సార్. అలా కాదు సార్, ఇప్పుడు నే
అలా అనుకుంటే మీ భగవద్గీతలో ఎన్ని తప్పులు చూడ మీకు తెలుసుగా.
కాదు సార్ సార్ ఇప్పుడు భగవద్గీత టాపిక్ కాదు సార్, బైబిలు
భగవద్గీతలో ఎన్ని తప్పులు మీరు బైబుల్ మా టాపిక్ ఎత్తున్నారుగా మరి మీరు మీరు బైబుల్ టాపిక్ ఎత్తితే నేను భగవద్గీత టాపిక్ ఎత్తుతా.
కాదు సార్. ఇప్పుడు బై నేను అలా కాదు సార్, ఇప్పుడు నేను మీరు బై భగవద్గీతను ఫాలో అవ్వకపోయినా పర్లేదని చెప్తాను నేను.
క్రైస్తవుల మీద అంతలా ఇదిగా మాట్లాడతారని మీరు అసలు నాకు అర్థం కాదు.
కాదు సార్, నా మాట వింటలేదు మీరు.
ఏ అంత అంతలా చిన్న మీ కాడికి తక్కువ మేము.
ఎజ కాదు సార్, మనం అంతా ఇక్కడ వాళ్ళు పుట్టాం సార్, మీరు నేను అంతా భారతీయులం సార్.
మరి దేవుడు మరియమ్మ తల్లిని తిడతారు, దేవుని తిడతారు. ఎవరు మీ మీ తెత్తారు మీరెవరు అసలు?
కాదు సార్, మీరు
మీ దేవుల్ని మీ దేవుల్ని మేము ఏమన్నా దూషించామా?
మరి దూషించిన వాళ్ళు ఏం చేద్దాం? వాడు క్రైస్తవు.
ఎవరు ఎవరు దూషించారు?
ఇప్పుడు ఉదాహరణకి
మీరు దూషిస్తే ముందు టార్గెట్ పెట్టుకుంది మీరు.
కాదు సార్, ఎందుకంటే ఇళ్ళ దగ్గరికి వచ్చి సార్ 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 ఇజ్రాయల్ గారు ఇళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇళ్ళ దగ్గరికి వచ్చి యేసు అనేవాడిని సార్, యేసు అనేవాడిని నమ్ముకోపోతే
ఒక క్రైస్తవుల మీద ముస్లింల మీద టార్గెట్ పెట్టుకుంది మీరు, మేము కాదు. ఎక్కడైనా చూపిస్తారా మీరు? మీరు ఎక్కడైనా చూపిస్తారా? మేము క్రైస్తవులు పోయి హిందువుల మీద ఎక్కడైనా టార్గెట్ చేసేట్టు మీరు నువ్వు రుజువు చేస్తావా?
మరి ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కునే దరిద్రులు ఎవరంటారు? యేసు అనే దరిద్రులు నమ్ముకోండి, అది నమ్ముకోపోతే మీరు నరకానికి వెళ్తారని చెప్తారు కదా సార్.
ఏమంటే యేసు మాట ఒప్పుకొని
ఏదో దరిద్రం మనకెందుకు సార్, బొక్కడా బైబిలు, ముడ్డి తుడుచుకునే బైబిలు. అయిపోయాడు.